హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అయితే గోధుమ రవ్వ అనమాట. గోధుమ రవ్వ ఉప్మా ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సినవి అయితే క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా అయితేనే టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే గ్యాస్ అయితే స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకుందాం అనమాట. ఇలా ప్యాన్ పెట్టుకొని అయితే కొంచెం సేపు వేడెక్కనివ్వాలి ఫ్రెండ్స్. వేడెక్కడం ద్వారా ఉన్న వాటర్ ఏదైనా వాటర్ వేపర్స్ ఏమైనా ఉంటే అయితే పోతాయి అనమాట. ఇప్పుడైతే వేడెక్కాక ఒక స్పూన్ ఒక టేబుల్ స్పూన్ అంత అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి. కొంచెం అయితే వేడెక్కని ఇదైతే పోపు అనమాట. పోపు వేసి ఉప్మా చేస్తే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడెక్కుతూ ఉంది. కొద్దిసేపు అయితే ఆయిల్ని అయితే వేడెక్కనిద్దాం. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. మీ ఇష్టం, స్కిప్ అయినా చేసుకోవచ్చు, బట్ వేయాలి, వేస్తేనే బాగుంటుంది. ఇందులోకి పల్లీలు అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకేమైనా మినప్పప్పు శనగపప్పు ఉంటే కూడా వేసుకోవచ్చు పోపు దినుసులకి. లేకుంటే ఉత్తి పల్లీలు కరివేపాకు, లేకుంటే జీలకర్ర ఆవాలు కరివేపాకు అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న బట్టి వేసుకోండి. పల్లీలు వేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తుంది. తింటుంటే మధ్య మధ్యలో పలుకులు అయితే ఇలా తాకుతాయి. ఇదైతే కొంచెం వేగేదాకా అయితే చూసుకోవాలి. పల్లీలు కొంచెం వేగాలి ఫ్రెండ్స్, అందుకోసం అయితే కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్ మధ్య మధ్యలో, లేకుంటే మాడిపోతున్నాయి మాడిపోతాయి అన్నమాట పల్లీలు. అందుకోసం అయితే మనం బాగా కలుపుకోవాలన్నమాట కొద్దిసేపు. ఇలా అయితే కలుపుకుందాం. ఇప్పుడైతే ఇందులోకి క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నిటిని అయితే కొన్ని కొన్నిగా అన్నిటిని వేసుకోవాలన్నమాట. వేసుకొని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చూస్తున్నారు కదా, వీడియోలు చూపించినట్టు బాగా కలుపుకోవాలన్నమాట ఇవన్నిటిని ఒకసారి. ఇందులోనూ కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు మగ్గాలంటే. వేసుకుంటున్నాం అయితే మేమైతే వేసుకుంటున్నాం. ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాం. మరొకసారి కూడా కలుపుకుందాం. ఆ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నిటికి కూడా పట్టడానికి.
పడితే కొంచెం దబ్బున ఫాస్ట్గా ఉడుకుతుంది అనమాట. ఈ టిప్ అయితే ఎంత ఉడకని గట్టి పదార్థమైన ఉప్పు వేసి ఉడకపెడితే చాలా మెత్తగా అవుతుందన్నమాట, దబ్బున ఉడుకుతుంది. ఇప్పుడైతే దాన్ని మూత పెట్టి పెట్టేసుకుందాము. ఇంతలోపు అయితే మనం ఎంత కావాలి రవ్వ అయితే కొలిచి పెట్టుకుందాం. ఇలా గ్లాసులు అయితే ఇంత రవ్వ అయితే మేము పోసుకుంటాం. ఇలా అయితే పోసుకొని గ్లాసులో ఎంతవరకు ఉందో మనమైతే గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే క్వాంటిటీ ద్వారా చూసుకోవాలి. ఇలా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే అంతవరకు మనం ఉప్మా ఎంత తీసుకున్నా అంతవరకు గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలన్నమాట.
పోసుకుంటే వాటర్ అయితే ఇప్పుడు ఒకటి పోసు
తీసుకొని కొలుచుకొని పోసుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయిన టమాటా పోపు దాంట్లో అయితే ఇలా రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకుందాం. ఒక గ్లాస్ ఉప్మాకి ఒకవేళ రెండు గ్లాసులు ఉప్మా అయితే నాలుగు గ్లాసుల నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇదైతే మెజర్మెంట్. ఇప్పుడైతే ఉప్మా కూడా వేసుకుందాము. కొంచెం నీళ్ళు కొంచెం వేడెక్కాక ఉప్మా అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. వేడెక్కాక అయితే మేము పోసామన్నమాట. ఇలా పోసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే ఇలా ఉడికిపోతుంది. ఉడికిపోయింది అనమాట. తీసుకొని సర్వ్ చేసుకోవడమే అనమాట. ఇలా ఏదైనా పచ్చడితో కానీ మీకు నచ్చిన నిమ్మకాయ పచ్చడి, టమాటా పచ్చడి, పచ్చిమిర్చి ఇలా ఏ పచ్చడితో అయినా తినొచ్చు, బాగుంటుంది.
చూసారా ఫ్రెండ్స్, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ప్లేట్ వేసుకుంటున్నాం.
ఉట్టిగానే బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, గోధుమ రవ్వ అయితే రెడీ అయిపోయింది.
చూసారా ఫ్రెండ్స్, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ప్లేట్ వేసుకుంటున్నాం.
ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చెప్.
చాలా బాగుంది టేస్ట్, హెల్తీ కూడా మంచిది మనకు. గోధుమ రవ్వ అయితే మీరు కూడా తెచ్చుకొని ట్రై చేయండి. నచ్చిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్త వారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే వస్తుంది. ఓకేనా మరి, బాయ్.